హలో అండి, welcome back to Siri cooking and వ్లాగ్స్కి స్వాగతం అండి. నేను మీ ప్రతిభ. ఇవాళ వీడియోలో మొదటి టిప్ అండి, ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, నేను ముందుగా చూపించిన విధంగా వాటన్నిటిని షీట్స్ కట్ చేసి ఆ ట్యాబ్లెట్లను ఇలా ఒక కవర్లోకి వేసుకున్నాను. ఎప్పుడైనా యూజ్ చేసుకోవడానికి ఇలా ఈజీగా ఉంటుంది. ఇందులో నుంచి ఒక 4-5 ట్యాబ్లెట్లను తీసుకొని ఇలా పూర్తిగా స్మాష్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక గిన్నెలోకి వేసుకొని కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. దీంతో పాటు కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ని కూడా ఎక్కువగా కాకుండా ఇలా కొద్దిగా మాత్రమే యాడ్ చేసుకోవాలి. మనం వేసిన కోల్గేట్ పేస్ట్ అనేది అంత త్వరగా కరగదు కాబట్టి ఇలా స్పూన్తో ఈ వాటర్లో పూర్తిగా కలిసేటట్టు కలుపుకోవాలి. స్ప్రే చేసి ఒక వాటర్ బాటిల్లోకి వేసి ఇలా పూర్తిగా కలిపేసుకున్నారనుకోండి, కొద్దిగా నురుగా వస్తుంది. ఇప్పుడు మనము గ్యాస్ స్టవ్ పైన ప్రతిసారి వాటర్తో క్లీన్ చేయకుండా, లిక్విడ్లను ఏది యూజ్ చేయకుండా ఇలా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, నైట్ పూట అయితే బొద్దింకలు కానీ బల్లులు కానీ ఈ స్మెల్కి అస్సలకే దరిచేరవండి. ముందుగానే ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడంటే అప్పుడు ఈజీగా ఇలా గ్యాస్ స్టవ్ని కానీ టైల్స్ని కానీ క్లీన్ చేసుకున్నారనుకోండి, చాలా నీట్గా క్లీన్గా కనబడుతుంది. కొత్త డ్రెస్సులు తీసుకున్నప్పుడు కానీ ఏవైనా పాత డ్రెస్సులకు స్టిచ్చింగ్ వేసే పని లేకుండా ఇలా నెక్ ఎప్పుడైనా పెద్దదిగా అనిపించినప్పుడు ఏదైనా ఇంట్లో ఉండే వైట్ ప్లాస్టర్ని కానీ ఇలాంటి తెల్లటి ప్లాస్టర్ని తీసుకొని రెండు కట్ చేసుకొని ఇలా రెండు వైపులా కూడా అతికించేసుకోవాలి. తర్వాత దీన్ని జాయిన్ చేసేసామనుకోండి, మనం ప్లాస్టర్ వేసినట్టు కూడా కనిపించదు. మన టైం వేస్ట్ కాకుండా ఇలా ఈజీగా వేసుకోవచ్చు. ఇంతకుముందు గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసిన వాటర్ ఉన్నాయి కదండి, నేను ఇలా ఒక క్లాత్ పైన కానీ డస్టర్ పైన వేసుకొని మన ఇంట్లో ఉండే అద్దాలు ఉంటాయి కదా, డ్రెస్సింగ్ టేబుల్ అద్దం కానీ ఇలా ఫేస్ వాష్ చేసుకునే దగ్గర సోప్ మరకలు వాటర్ మరకలు పడి ఇలా తెల్లగా జిడ్డుగా తయారవుతుంది కదండి. ఆ వాటర్తో క్లీన్ చేసుకున్నాక ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకొని చూడండి, ఎలాంటి మరకలైనా ఈజీగా తొలగిపోతాయి. ఇలాంటి అద్దాలైతే నీట్గా మళ్ళీ ఎప్పటి మాదిరిగా కనిపిస్తాయి. ఇంట్లో దిండులు అనేవి ఇలా తెల్లగా ఉన్నప్పుడు వాటిపై మరకలు అనేవి త్వరగా ఏర్పడతాయి. ఇలాంటి దిండులను అయితే ప్రతిసారి క్లీన్ చేయలేం కదండి. హెయిర్ ఆయిల్ పెట్టుకున్నప్పుడు కూడా ఇలాంటి దిండు పైన పడినప్పుడు జిడ్డు అనేది ఏర్పడుతుందండి. అలా జిడ్డు పడకుండా ఉండాలంటే పిల్లో పైన ముందుగానే మనము ఇలా టిష్యూ పేపర్ని కానీ ఏదైనా కవర్ని వేసేసి అప్పుడు పిల్లో కవర్ వేసేసామనుకోండి, మనము హెయిర్ ఆయిల్ పెట్టుకున్నా కానీ ఇలాంటి తెల్లటి దిండుల పైన మరకలు అనేవి అస్సలకే ఏర్పడవు. ఎప్పుడు చూసినా కూడా ఇలా ఫ్రెష్గా నీట్గా ఉంటాయి. ప్రతిసారి కూడా మనము వాష్ చేయాల్సిన పని కూడా ఉండదు. నిమ్మరసం తీసిన తొక్కలు ఉంటాయి కదండి, అవి వేస్ట్ అని పడేస్తాం. కానీ ఇలా పడేయకుండా చపాతీలు చేసే కర్రను కానీ చపాతీ పీట ఉంటుంది కదండి, దానిని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా నిమ్మ తొక్కలతో బాగా రుద్దేసేయండి. ఇలా చేయటం వలన దానిపై ఉండే డస్ట్ కానీ లేదా మురికి కానీ ఈజీగా తొలగిపోతుంది. తర్వాత మామూలు క్లాత్ని తీసుకొని ఇలా తుడిచేసేయండి. చూసారు కదండి, చపాతీ పీట కానీ చపాతీ కర్ర అనేది చాలా నీట్గా క్లీన్గా అవుతుంది. ప్రతిసారి మనము స్క్రబ్బర్తో క్లీన్ చేయకుండా ఇలా పడేసే తొక్కలతో కూడా క్లీన్ చేసుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్, స్పాంజ్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, వెనక సైడు ఇలా 2 కానీ 3 కానీ ఘాట్లు పెట్టుకోవాలి. స్లైడింగ్ డోర్లు కానీ విండోస్ ఉంటాయి కదండి, ఇలా మధ్యలో డస్ట్ అనేది అలాగే ఉండిపోతుందండి. మనము చీపురు కట్టతో కూడా క్లీన్ చేయలేకపోతాం కదా. ఇలా స్పాంజ్ స్క్రబ్బర్ని ఘాట్లు పెట్టుకున్నాం కదండి, ఇలా కరెక్ట్గా సైజుని చూసుకొని ఘాట్లు పెట్టుకున్నాక దీంట్లో పెట్టేసి ఇలా డస్ట్ని అంతా కూడా ఈ స్పాంజ్ స్క్రబ్బర్తో ఈజీగా తీసేయొచ్చు. ఒకేసారి ఇలా స్లైడింగ్ డోర్ని అనేసామనుకోండి, దాంట్లో ఉండే డస్ట్ అంతా కూడా ఈ స్పాంజ్కి వచ్చేస్తుంది. విండోస్ని కానీ స్లైడింగ్ డోర్ని అయితే ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత మనం వాటర్ కింద ఇలా పెట్టేసి చేత్తో నలిపేసామనుకోండి, దానికి ఉండే డస్ట్ అంతా కూడా పోతుంది. చూసారు కదండి, మళ్ళీ ఎప్పటి మాదిరిగా క్లీన్గా తయారైంది కదా. క్లాత్ కంటే ఇలాంటి స్పాంజ్ స్క్రబ్బరే చాలా బాగా పనిచేస్తుందండి. విండోస్కి మనం కట్ చేసుకున్న ఘాట్లు ఉన్నాయి కదండి, దాని మధ్యలో పెట్టేసి ఇలా కిటికీలను కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అంతేకాదండి, మన ఇంట్లో ఇలాంటి నెట్ జాలి ఉన్నప్పుడు దాంట్లో సన్నటి డస్ట్ అనేది ఆ హోల్లో అలాగే ఉండిపోతుందండి. చూస్తున్నారు కదండి, వెనక వైపు కొద్దిగా గరుకుగా ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ని తీసుకొని ఇలా జాలి డోర్ని క్లీన్ చేసామనుకోండి, ఆ సన్నటి డస్ట్ అనేది పూర్తిగా పోతుంది. బట్టలు ఉతికే బ్రష్ ఉంటుంది కదండి, దాంతో క్లీన్ చేసుకున్నా కూడా ఇలాంటి జాలి డోర్లు అనేవి నీట్గా ఉంటాయి. ఈ స్పాంజ్ స్క్రబ్బర్కి ఎంత జిడ్డు అంటినా సరేనండి, ఇలా వాటర్తో క్లీన్ చేసిన వెంటనే కూడా నీట్గా తయారవుతాయి. మనము ఎన్నో వాటిని కూడా ఈ స్పాంజ్ స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్, పసుపుతో కుంకుమను ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఎటువంటి కెమికల్స్ని వాడకుండా ఇలా ఈజీగా 5 నిమిషాలలో మనకి కుంకుమ అనేది రెడీ అయిపోతుంది. 2 టీ స్పూన్స్ వరకు నేను పసుపును తీసుకున్నానండి. దీంతో పాటు 1 టీ స్పూన్ వరకు ఈటింగ్ సోడాను వేసుకోవాలి. ఇలా 2:1లో తీసుకోవాలండి, అప్పుడే కుంకుమ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పసుపులో వేసిన ఈటింగ్ సోడా అనేది పూర్తిగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా ఒక 30 సెకండ్స్ పాటు బాగా కలిపిన తర్వాత ఒక నిమ్మకాయని ఇలా కట్ చేసి దాంట్లో ఉండే గింజలన్నీ తీసేసి రసాన్ని మాత్రమే ఈ పసుపులో కలుపుకోవాలి. మనము పసుపును తీసుకున్న క్వాంటిటీని బట్టి నిమ్మకాయలను యూజ్ చేయాలండి. నేను ఇక్కడ 2 టీ స్పూన్స్ వరకే తీసుకున్నాను కాబట్టి చిన్న నిమ్మకాయను మాత్రమే కట్ చేసి వేసుకుంటున్నాను. పసుపును ఎక్కువగా తీసుకున్నారనుకోండి 2-3 నిమ్మకాయలను కూడా యూజ్ చేయాలి. నిమ్మరసం వేసిన వెంటనే ఒక స్పూను తీసుకొని ఈ రసంలో పసుపు అంతా కూడా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ పసుపునంతా కూడా అందులో వేసేసి ఒక 2-3 ట్రిప్పులు వేసేసామనుకోండి, కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుంది. బయట తీసుకున్న కుంకుమకి ఇంట్లో ప్రిపేర్ చేసిన కుంకుమకి చాలా తేడా ఉంటుందండి. వాటిలో అయితే ఎక్కువ కెమికల్స్ ఉంటాయి. ఇలా ఇంట్లోనే మనము నీట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్నంతా కూడా మళ్ళీ ఒక బౌల్లోకి వేసేయండి. చూసారు కదండి, కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది కొద్దిగా తడిగానే ఉంటుందండి, వెంటనే ఆరిపోదు కదా. మరొకసారి స్పూన్తో కానీ చేత్తో కానీ ఇలా పూర్తిగా కలిపేసేయండి. కలిపేసి మీరు ఒక 2 మినిట్స్ పాటు బయట కానీ లేదా ఎండ తగలకుండా వేడిగా ఉన్న ప్రదేశంలో కానీ పెట్టేసేయాలి. 2-3 మినిట్స్ పాటు నేను ఆరబెట్టేశానండి. ఇలా డార్క్నెస్లోకి వచ్చేసింది. ఆ తర్వాత మనము టీ వడపోసే జాలి ద్వారా జల్లెడ పట్టుకోవాలి. ఇలా ముందుగా ఆరబెట్టుకోవడం వల్లనే మనకి కుంకుమ అనేది ఇలా ఈజీగా జల్లెడ ద్వారా వచ్చేస్తుందండి. జల్లెడ పట్టుకున్న దాంట్లో చివర్లో ఇలా కొద్దిగా వేస్టేజ్ అయిపోతుందండి. దాన్ని పక్కన పెట్టేసి మనము ఈ కుంకుమను ఇలా దేవునికి కానీ లేదా ఇంట్లో బొట్టు పెట్టుకోవడానికి యూస్ చేసుకోవచ్చండి. బయట తీసుకున్న కుంకుమ కంటే ఈ కుంకుమ పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదండి, నేను పంచపావులో వేసింది కొద్దిగా కలర్ అనేది తక్కువగా ఉంది, అది బయట తీసుకున్నాను. ఇలా మనం ప్రిపేర్ చేసుకునేది డార్క్గా కలర్ అనేది థిక్నెస్లో ఉంటుందండి. ఒకవేళ మీకు ఇంత కలర్ అవసరం లేదు అంటే మనము వంట సోడాను నిమ్మరసాన్ని కొద్దిగా తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాం అనుకోండి, ఈ కలర్లో వస్తుంది. చూసారు కదండి, సింపుల్గా పసుపు నుంచి మనము కుంకుమను ఇలా ఇంట్లోనే ఎంత కావాలంటే అంత ప్రిపేర్ చేసుకోవచ్చు. మరొక useful tip, top load washing machine అయినా ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్ అయినా సరేనండి, వాటర్ వెళ్ళే పైపుని మనము అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలి. లేకపోతే దాంట్లో డస్ట్ అంతా కూడా ఇలా చేరి వాటర్ వెళ్ళక వాషింగ్ మిషన్ అనేది ప్రాబ్లం వస్తుంది. టూత్ పిక్తో కానీ లేదా బ్రష్తో మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇది నీట్గా కనబడుతుంది. 1 మంత్కి ఒకసారైనా ఇలా చెక్ చేసుకొని ఈ వాషింగ్ మిషన్ పైపుని క్లీన్ చేసుకోండి. మన ఇంట్లో ఇలాంటి 2 శారీస్ పాతవి ఏవైనా ఉన్నాయనుకోండి, ఇల్లంతా కూడా చాలా కూల్గా summer లాగా అస్సలకే అనిపించదండి. మన ఇంట్లో కూలర్ కానీ ఏసీ కానీ అవసరమే ఉండదు. ఇలాంటి 2 పాత కాటన్ శారీస్ ఉంటే సరిపోతుంది. summer లో చాలా మందికి కరెంటు బిల్లు కూడా ఎక్కువగా వస్తుంది కదండి. ఆ కరెంటు బిల్లును కూడా మనము సగం వరకు ఆదా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ప్యూర్ కాటన్ శారీస్ని తీసుకున్నానండి, పాతవి. ఇలా తీసుకున్నాక బకెట్లో కూల్ వాటర్ని తీసుకొని ఈ 2 కాటన్ శారీస్ని ఇలా పూర్తిగా తడిపేసేయండి. ఇలా ఒక 2 మినిట్స్ పాటు అందులోనే ఉంచేసేయండి. వాటర్ని అంతా కూడా పీల్చుకున్నాక మనము ఈ కాటన్ శారీస్ని ఈ వాటర్లో నుంచి తీసి వాటర్ మొత్తం పిండకుండా కొద్దిగా మాత్రమే ఇలా వాటర్ని తీసేయండి. ఈ శారీస్ని తాడుపైన ఒక 2 నిమిషాలు అలాగే ఉంచేసిన తర్వాత ఇప్పుడు బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ వేడి ఎక్కువగా ఉన్న ప్లేస్లో, లేదా మనం నైట్ పడుకునే ముందు కరెంటు పోయినా కానీ, లేదా విండోస్ నుంచి కానీ డోర్స్ నుంచి వేడి గాలులు వచ్చినప్పుడు ఇలా తడిపేసిన కాటన్ శారీస్ని కట్టేసామనుకోండి, మనకి అక్కడ నుంచి చల్లగా వస్తుంది. చాలాసేపు వరకు కూడా ఈ కూల్ అనేది తగ్గదండి. తర్వాత మీకు ఒకవేళ ఈ శారీస్ అనేవి ఆరిపోతున్నప్పుడు మనము మరికొన్ని వాటర్ని తీసుకొని ఈ శారీస్ పైన స్ప్రే చేసినా లేదా తడిపేసి మళ్ళీ కట్టుకున్నా కూడా చాలాసేపు వరకు మనకి కూల్గానే ఉంటుంది, వేడి అనేది అస్సలకే అనిపించదు. అంతేనండి, ఈ tips కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Please subscribe siricooking&vlogs. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.